Audio Jungle. Audio Jungle.
Hi friends, welcome to our channel. Friends, ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాల్లో బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. అంతకు ముందుగా మంచి మీకు ఒక రిక్వెస్ట్, మా వీడియో ఇంకా లైక్ చేయకపోతే లైక్ చేయండి. మీరు చేయలేక నాకు ఎంతో సపోర్ట్ ఎంకరేజింగ్గా ఉంటుంది. అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన వచ్చే గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాలైన హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నాల్లో బంగారం మరియు వెండి ధర చూసినట్లయితే ఫ్రెండ్స్, బంగారం కొనుగోలు చేసేవారికి షాకింగ్ న్యూస్. ఫ్రెండ్స్, బంగారం ధరలు భారీగా పెరుగుదలైతే నమోదు చేశాయి. పద్దెనిమిది క్యారెట్ల పది గ్రాముల బంగారంపై నాలుగు వందల తొంభై రూపాయల పెరుగుదల నమోదు చేసి యాభై ఆరు వేల మూడు వందల ముప్పై రూపాయల దశలు అవుతూ ఉండగా, ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారంపై ఆరు వందల రూపాయల పెరుగుదల నమోదు చేసి అరవై ఎనిమిది వేల ఎనిమిది వందల యాభై రూపాయల దశలు అవుతుంది. అలాగే ఇరవై నాలుగు క్యారెట్ల స్వచ్ఛమైన పది గ్రాముల బంగారంపై ఆరు వందల అరవై రూపాయల పెరుగుదల నమోదు చేసి డెబ్బై ఐదు వేల నూట పది రూపాయల దశలు అవుతూ ఉండగా, ఒక కేజీ వెండిపై పదిహేను వందల రూపాయల పెరుగుదల నమోదు చేసి తొంభై ఏడు వేల ఐదు వందల రూపాయల దశలు అవుతుంది. ఫ్రెండ్స్.